మన మూలాలు జానపదంలోనే ఉన్నాయి అని, సాహిత్య అధ్యయనం వల్ల మానవ జీవితంలోని అనేక జీవన అంశాలు అర్థం చేసుకోవచ్చు అని తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి డాక్టర్ నమోజు బాలాచారి అన్నారు. జానపద సాహిత్య పరిశోధక బృహ్య ఆచార్య బిరుదురాజు రామరాజు శతజయంతి ప్రారంభ సందర్భంగా ఖమ్మం SR BGNR కళాశాల తెలుగు విభాగం నిర్వహించిన బిరుదు రాజరామరాజు శతజయంతి సమాలోచన ప్రత్యేక సదస్సులో ఆయన మాట్లాడారు. విశ్రాంత ఆచార్యులు డాక్టర్ గన్నమరాజు గిరిజా మనోహరరాజు బిరుదరాజు సాహితీమూర్తి మధ్యపై కీలకోపన్యాసం చేశారు. బహుముఖీనమైన సాహితీమూర్తి మధ్యం ఆయన ప్రత్యేకత అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆచార్య బన్నా ఐలయ్య మాట్లాడుతూ విశ్వవిద్యాలయం నిర్వహించే సదస్సుల కంటే ఖమ్మం కళాశాల విద్యార్థుల కోసం విభిన్న కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప దార్శనికతకు నిదర్శనమన్నారు. కార్యక్రమానికి వైస్ ప్రిన్సిపల్ ALN Sastry అధ్యక్షత వహించారు. కాగా కార్యక్రమంలో గౌరవ అతిథులుగా గవర్నింగ్ బాడీ సభ్యులు పి రవి మారుత్, సాహిత్య అకాడమీ కౌన్సిల్ సభ్యులు ప్రసేన్ కవి యాకూబ్, కవి doctor Sitaram, Samatha Sridhar, IQAC coordinator doctor Sunanda, KU అధ్యాపకులు మంధాని శంకర్, బి రాములు, వాహెద్, సదస్సు co convener doctor J Anuradha, Kotamma, Kiran Kumar, Kapilabharathi, Karthik, Banothu Reddy, Srinivas, PG విద్యార్థులు పాల్గొన్నారు. డాక్టర్ ఎంవి రమణ వందన సమర్పణ చేశారు.
చేసి ఇచ్చేవాడిని. ఆ విషయంలో మాకు వెంట ఉండి ఏ విధంగా దాన్ని పరిష్కరణలు ఎట్లా చేయాలి, గ్రంథాలు ఎట్లా చేయాలి, ఈ విషయాలన్నీ చెప్తూ ప్రత్యక్షంగా మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉండేటువంటి వారు. అట్లాగే నవ్వులే కుసుమరాసులుగా ప్రవర్తింపగా, అంటే చాలా నవ్వుతూ పనిచేయించుకునేవారు. ఇది ఆయన మామూలుగా ఒక వ్యక్తిత్వం, ఒక మూర్తిమత్వం. అంటే ఒక మహాప్రవాహంలోకి, సాహిత్యంలోకి రాబోతున్నారు. సాహిత్య మూర్తిమత్వం తెలుసుకునే ముందు ఆయన మనం యాటిట్యూడ్ అంటుంటాం, ప్రవర్తనా నియమావళిలో ఆయన మొదలు ఆయన చూస్తే భయం అయ్యేది, ఎంత దగ్గర వాడైనా ఏమంటాడో ఏ క్షణంలో అని కోపం ఉండేది. కానీ ఆ కోపం మన కొరకే ఉండేది. మామూలుగా ఆయన చాలా దాశరథి గారికి చాలా సన్నిహితుడు కనుక తాళపత్రములందు నిద్రాణమైన వాని ప్రచురించినాడు సర్వము నుండి. ఆయన ఇంట్లో చాలా తాళపత్ర ప్రతులు ఉండేవి, సేకరించారు. అప్పుడు ఇంతకుముందు పెద్దలు చెప్పారు, గ్రామాలకు వెళ్ళడం అనేది చాలా ఇప్పుడున్నంత రవాణా సౌకర్యాలు లేవు, ఇవి ఫోన్లు ఇట్లాంటివి ఏమీ లేవు, నెట్లు గూగుళ్ళు ఏమీ లేవు. అయినా ఆయన వెళ్ళి అనేక ప్రాచీన గ్రంథాలను సేకరించి వాటన్నింటినీ పరిశోధించి, ఇవన్నీ జానపద సాహిత్యం దగ్గరికి తర్వాత వద్దాం, ఎందుకంటే ఆయనకు జానపద పరిశోధక బ్రహ్మ అనే
KHAMMAM TV, జబర్దస్త్ టీవీ.
డాక్టర్ బిరుదురాజు రామరాజు గారు చేసిన సేవలు చాలా అమూల్యమైనవి. ఆయన సేవలని ఈ తరం మనుషులకి, ప్రత్యేకంగా మన కాలేజీ స్టూడెంట్స్కి కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ ఒకరోజు సెమినార్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెమినార్లో మనకి 2 టెక్నికల్ సెషన్స్ ఉంటాయి. ఇవాళ ఇది.
సీతారాం సార్ వెనక్కి జరగాలి మీరు. Okay
sir, మీరు చేయి తీయండి.
భారతి మేడం, భారతి గారు,
madam, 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 okay side.
ఇది MA fourth semester sir.
Award గ్రహీత ఆచార్య బిరుదురాజు రామరాజు గారి శత జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని తెలంగాణ సాహిత్య అకాడమీ సౌజన్యంతో ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏప్రిల్ 10, 11 తేదీలలో 2 రోజుల జాతీయ సదస్సు నిర్వహించిన అనంతరం ఇదే సమయానికి మాజీ ఐఏఎస్ అధికారి కేవి రమణాచార్యులు గారి ప్రోత్సాహం చొరవతో శ్రీకృష్ణదేవరాయ భాషా నిలయం అందిస్తున్న తెలంగాణ కేంద్ర సాహిత్య అకాడమీ తోడ్పాటుతో జరుగుతున్న సెమినార్ ఇవాళ హైదరాబాద్లో ఉంది. నాకు తెలిసి ఈ రెండు రాష్ట్రాలలో ఇది మూడవ సమావేశం లేదా సదస్సు.
తెలుగు విభాగం వాళ్ళకి thank you, thank you sir.
అని అనవచ్చేమో అనిపించింది. ఇందాక ప్రసేన్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, బిరుదురాజు రామరాజు గారు అని గూగుల్లో అడిగితే మీకు చాలా 40-50 వీడియోలు, చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది అని. కానీ ఆ ఇన్ఫర్మేషన్తో పాటు మనం ఇక్కడ ప్రత్యక్షంగా ఇంతమంది పెద్దలు మాట్లాడేటటువంటి విషయాలు మనం లైవ్లో చూసే అవకాశం ఇలాంటి సదస్సులకు వస్తేనే మనకి కలుగుతుంది.
ఆయన 1925లో పుట్టాడు, 2010లో చనిపోయాడు. 1925, 2025, 100 సంవత్సరాలు. ఆ 100 సంవత్సరాల ఆయన మధ్యలో లా చేశాడు, అది మనసుకు నచ్చలేదు. మళ్ళీ ఎంఏ తెలుగు చేశాడు, డాక్టరేట్ చేశాడు, సాంస్క్రిట్ చేశాడు. ఆయన ఉర్దూ నేర్చుకున్నాడు, ఇంగ్లీష్ ఇందాక ప్రసేన్ గారు చెప్పినట్లు ఇంగ్లీషు నేర్చుకున్నాడు. నారాయణ రెడ్డి గారితో కలిసి రామనారాయణులు అనే పేరుతోటి జంట కవులుగా కొన్నాళ్ళు కవిత్వము రాశాడు. మేము స్టూడెంట్స్గా మీ సీతారాం సారు, నేను, మేమంతా, ఆయన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో స్టూడెంట్ అయితే నేను సిద్ధారెడ్డి కాలేజ్ స్టూడెంట్. 82, 85 మాది ఒకటే బ్యాచ్. ఎంఏ తెలుగు చేయాలని ఎంట్రన్స్ రాస్తే ఆయన కాకతీయ యూనివర్సిటీలో వచ్చింది. బన్నా ఐలయ్య సార్.